రాష్ట్రంలో ప్రాథమిక ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థుల యొక్క వివరాలను నమోదు చేయాలని చెప్పి, అంతేకాకుండా వారి పిల్లల పిల్లలకు సంబంధించిన ఆధార్ నెంబరు, వారికి సంబంధించిన జన్మ తేదీలను అన్నింటిని కూడా సక్రమంగా నమోదు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆపార్ అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దాదాపు నెల రోజుల క్రితం నుంచి ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇప్పటికి అన్ని పాఠశాలలు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం వరకు పూర్తి కావడం జరిగింది. మరో ఇరవై శాతం పెండింగ్లో ఉంది. ఈ పెండింగ్లో ఉండే దానికి కారణము దాదాపు ప్రధాన ఉపాధ్యాయులు నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి కడప డిఈఓ గారు నిన్న ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ప్రధానోపాధ్యాయులకు సో వారిపైన చర్యలు తీసుకో ఎందుకు తీసుకోకూడదని చెప్పి సోకాజు నోటీసులు ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా నోటీసులు తయారు చేయడం జరిగింది. కానీ ఇక్కడ ప్రధానమైన సమస్య పిల్లల దగ్గర ఉన్న సమాచారం అంతా కూడా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లల యొక్క సమాచారాన్ని ఆ ప్రాంత వాళ్ళు ఏ పాఠశాల చదువుతున్నారో ఆ ఆ పాఠశాల అధ్యాపకులు ఉపాధ్యాయులకు ఇవ్వడం జరిగింది, వాటిని నమోదు చేయడం జరిగింది. ఇంకా కొంత సమస్య ఇక్కడ ఏమొస్తుందంటే పుట్టిన తేదీ ఉండే రి రిజిస్టర్లో ఒక రకంగా కొంతమంది నమోదు చేశారు, తర్వాత ఆధార్లో ఒక రకమైన పుట్టిన తేదీ నమోదు కావడంతో ఇక్కడ సమస్య రావడం జరుగుతుంది. అంటే రికార్డులలో ఉన్న పుట్టిన తేదీ కానీ ఆధార్లో ఒకటే ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ. రేపు పిల్లల భవిష్యత్తు దృష్ట్యా కానీ లేకుంటే వాళ్ళు భవిష్యత్తులో ఉన్నతోద్యోగాలకు సంపాదించాలని కూడా దీనికి ఆధార్లో ఉన్న డేటా బర్త్ను సవరించాలంటే మళ్ళీ వాళ్ళు దానిని ఆధార్ మళ్ళీ ఆధార్ కేంద్రానికి పోయి వాటిని సవరించుకోవాల్సింది. ఆధార్ కేంద్రానికి సవరించుకోవాలంటే వాటిని నోటరీ నోటరీ చేయాల్సింది, ఇతర అనేక పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. దానికి ఆధార్లో ఉండే డేట్ ఆఫ్ బర్త్ మారిపోవాలంటే ఒక రోజు నుంచి దాదాపు తొంభై రోజుల వరకు సమయం దాంట్లో ఉంది. ఆధార్కు సంబంధించిన ఏదైనా సమాచారం, ఇది డేట్ ఆఫ్ బర్త్ కానీ లేకుంటే పేరు తప్పు, పేర్లు ఏదైనా తప్పు పడినా లేకుంటే స్పెల్లింగ్ తప్పు పడినా కూడా వీటన్నిటిని కూడా సవరించుకోవాలంటే తొంభై రోజుల గడువు ఉంది. దాదాపు అందరూ ఈ రాష్ట్రంలోనే దాదాపు తొం ఎక్కడైతే ఎవరైతే లేరో దాదాపు తొంభై తొమ్మిది శాతం మంది వాటన్నిటి కూడా సవరణ కోసం ఆధార్ కేంద్రాలలో అప్లై చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా సర్టిఫికేట్ రావాల్సింది. దీంట్లో పిల్లల తల్లిదండ్రులు చేసేదేమీ లేదు, లేకుంటే ఉపాధ్యాయులు కానీ చేసేదేమీ లేదు. కానీ డిఈఓ గారు కొంత అవగాహన సరిగా లేకపోవడం, లేకపోతే ఎవరు చెప్పారేమో కానీ రాష్ట్రంలో ఏ డిఈఓ కార్య ఏ జిల్లాలో కూడా ఏ విద్యాశాఖ అధికారులు చేయని విధంగా ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ప్రధానోపాధ్యాయులకు మీ మీద ఎందుకు కానీ చర్యలు తీసుకోకూడదో మూడు రోజుల లోపల సమాధానం చెప్పాలని చెప్పి నేను అందరికీ కూడా నోటీసులు జారీ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు ఉదయం నుంచి కడప జిల్లాలో అధ్యాపకులు కానీ గందరగోళం మీకు గురి చేయడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే హెచ్ఆర్డి మంత్రి లోకేష్ గారి దృష్టికి, అదేవిధంగా విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా కడప జిల్లా విద్యాశాఖ అధికారితో మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా నిన్న మొన్న జరిగిన టెలికాన్ఫరెన్స్లో కూడా కమిషనర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పటికి రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతం మనం పూర్తి చేసాం, ఒక ఇరవై శాతం మిగిలింది. దీనికి సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ ఉన్నాయి. దీంట్లో ఎవరైనా చేసేది ఏం లేదు. కొంత ఎవరిపైనా ఒత్తిడి తీసుకొని రావద్దు. ఒక ఇరవై రోజుల్లోనో నెల రోజుల లోపల ఇవన్నీ కూడా పూర్తి అవుతాయి. సావధానంగా అన్ని సామరస్యంగా అన్నీ కూడా చేయండి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా డిఈఓ గారు మళ్ళా ఎందుకని ఆ నిర్ణయం తీసుకున్నారో అర్థం కావడం లేదు. ఈరోజు ఉదయం మాట్లాడిన తర్వాత మేము రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర విద్యాశాఖ యంత్రాంగం ఎవరికి కూడా ఎలాంటి అధికా ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం కమిషనర్ గారు, ఆర్జేడీ గారు అందరూ కూడా డిఈఓ గారితో మాట్లాడడం జరిగింది. నేను కూడా ఉపాధ్యాయుల్లో నెలకొన్న ఆందోళనకు సంబంధించిన విషయాన్ని డిఈఓ గారి దృష్టికి తీసుకొని రావాలని చెప్పి ఇప్పుడు ఆమెను కలవడం జరిగింది. ఆమెకు ఇప్పటికే రాష్ట్ర ఉన్నతాధికారుల నుంచి స్పష్టమైన ఆదేశాలు రావడం జరిగింది. ఎలాంటి సోకాజు నోటీసులు కూడా కడప జిల్లాలోని ఏ ఒక్కరు కూడా ఇవ్వవద్దని స్పష్టంగా ఆదేశించడం జరిగింది. అదే విషయాన్ని డిఈఓ గారు కూడా నాకు చెప్పడం జరిగింది. కడప జిల్లాలోని ఉపాధ్యాయులందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను, ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందవద్దు. చిన్న సమాచార పొరపాటు వలన జరిగిన సంఘటన కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి సోకాజు నోటీసులు ఇవ్వలేదు. అందరూ కూడా ఆందోళన చెందవద్దని విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా ఏదైతే పిల్లలకు సంబంధించిన సమాచారం మీరు వీలైనంత త్వరగా సేకరించి, అంటే వాళ్ళకి ఏదైనా కూడా సహాయ సహకారాలు అందజేసి ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా కూడా వాటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేసేందుకు సహకరించాలని చెప్పి కూడా ఉపాధ్యాయులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. ముఖ్యంగా విద్యాశాఖ అధికారులు కూడా విపరీతమైన మన పని ఒత్తిడి పెట్టినందువలన చదువుకుంటూ పడే అవకాశం ఉంటుంది కాబట్టి సామరస్యపూర్వకంగా ఒక ప్రశాంత వాతావరణంలో వాళ్ళందరితో ఒకవైపు చదువు చెప్పాలా, మిగతా సంబంధించిన మిగతా అనేక ఇతరత్ర పనులు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని కూడా సజావుగా చేప చేయించుకోవాలి. అంతేకాకుండా ప్రభుత్వానికి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత విద్యాశాఖ అధికారులపై ఉందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాను.